మీరు అవకాశాల కోసానికి చాలా స్టూడియోలు కానీ, తెలిసిన వ్యక్తుల వరకు వెళ్ళడం కానీ, అక్కడ అవమానాలు పొందడం ఇలాంటివి ఏమైనా జరిగినాయా? అంటే చాలా సాడ్ మూమెంట్ ఏదైనా ఉందా మీ జీవితంలో?
షార్ట్ మూమెంట్ అంటే ఒక్కటే, ఇది ఛాన్స్ ఇస్తా అని ఇయ్యలేదు, అది చాలా బాధ అనిపించింది. అంటే నేను ఇప్పుడు మనకి నెంబర్స్ ఇస్తారు కదా, ఆ నెంబర్స్ ఇస్తే మా బావ కూడా అంతే, ఆ నెంబర్స్ ఏదైనా ఇస్తే ఇది నెంబర్కి కాల్ చేయి, నీకు అవకాశం వస్తుంది కావచ్చు, నీకు టాలెంట్ ఉన్నది కదా అని పంపించేది.
ఓకే.
కానీ ఎవరు ఇంకో దగ్గరికి కూడా పోయినా నేను ఆడిషన్స్కి, పోతే సరే ఓకే అని అన్నారు, సాంగ్ ఉంది పాడిపిస్తా అన్నారు, కానీ పాడిపోలేదు.
ఓకే.
మళ్ళీ కాల్ చేస్తా అని కూడా కాల్ చేయలేదు.
అంటే ఎందుకు రిజెక్ట్ చేస్తుండే?
ఏమో అన్న తెలియదు, అంటే ఓకే అనేది నీ వాయిస్ బాగుండే అనేది అన్నీ అనేది, కానీ మరి ఎందుకు ఛాన్స్ ఇవ్వకపోయేదో
అంటే రెమ్యునరేషన్ ఏమైనా ఎక్కువ అడుగుతున్నారా మీరు?
అసలు లేదు, ఏం అడగపోయేది, ఫ్రీగానే చేస్తా అని కూడా చెప్పేది నేను.
అంటే ఇప్పుడు
ఒక్క రూపాయి కూడా నాకు అవసరం లేదు, నాకు ఛాన్స్ ఇవ్వండి ఫస్ట్, ఎందుకంటే నాకు టాలెంట్ ఉంది కదా, ప్రూవ్ చేసుకుంటా.
ఓకే.